మనది అనుకున్నది ఏది మనం విడిచిపెట్టకూడదు. మనది అంటే ఏంటో చాలామందికి జనాలకు తెలియదు. చెబుతున్నా వినండి. కొన్ని సంవత్సరాల కింద బ్రిటిష్ వాళ్ళు మన దేశంలోకి వచ్చినప్పుడు వాళ్ళు గ్రంథానుసారంగానే వచ్చారు. సో వాళ్ళ మంచి మాటలతో, అంటే అర్థం కాని భాష అయినా అర్థమైన జనాలతో వివరించారు. తర్వాత వ్యాపార రీత్యా రోడ్లు వేసుకున్నారు, బ్రిడ్జిలు వేసుకున్నారు, రైల్వే ట్రాకులు కట్టారు, పెద్ద పెద్ద ఆనకట్టలే కట్టారు. ప్రతిదీ మన దేశంలో కడుతున్నారంటే అది మనదే అనుకున్నాము. మనది కాస్త వాళ్ళదిగా మార్చుకుని మనల్ని బానిసలుగా మార్చేశారు. చాలా కష్టమైంది. ఎంతోమంది ప్రాణత్యాగం చేసినా మనది మనం దక్కించుకోలేకపోయాం. చివరాఖరికి ఎలాగైతే దైవం ఉంది కనుక హిందూ సంప్రదాయ ప్రకారంగా మనది మనం చేదెక్కించుకున్నాం. మనది హైందవ దేశం, ఇప్పటి నుంచి కాదు, బ్రిటిష్ వాళ్ళు లేనప్పటి నుంచి. సో ఇప్పటికీ హైందవ దేశం. ఈరోజు మన అయోధ్య అనిపించుకోవడానికి 500 సంవత్సరాలు పట్టింది. సో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా గాంధీ గారు సర్వమతాలని మన దేశంలో ఇమిడ్చారు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, మన గ్రంథం రామాయణంగానే ఉంచారు. ఎందుకు తెలుసా? రామాయణంలో అంత నీతి ఉంది, రాజధర్మం ఉంది, ధర్మం ఉంది, ఏకపత్ని. మన దేశంలో అన్ని దేశాలలో లాగా అన్ని రకరకాల పెళ్ళిళ్ళు, రకరకాల స్వేచ్ఛలు లేవు. సో ఒకటే స్వేచ్ఛ, భార్యాభర్తల బంధం, ఫ్యామిలీ బంధం చాలా స్ట్రాంగ్గా అమర్చుకున్న గ్రంథం రామాయణం. అర్థమవుతుందా? సో అందుకే మన దేశంలోని కుట్రలు, కులులు, కుతంత్రాలు అంతగా ఉండవు. చట్టాలు కూడా చాలా చక్కగా అమర్చుకుంటాయి. అలాంటి రామ మందిరం ఈరోజు అయోధ్యలో 500 సంవత్సరాల తర్వాత ప్రాణస్థాపన జరుగుతుంది. ఈ మాట నేను మీకు ఎందుకు చెప్తున్నాను తెలుసా? ప్రతి మనిషికి, కొంతమందికి మన దేశంలో అన్ని మతాలలో ఉన్నారు. బైబిల్ గ్రంథాన్ని అంటే భక్తి ఉండొచ్చు, ఖురాన్ అంటే భక్తి ఉంటుంది, భగవద్గీత అంటే భక్తి ఉంటుంది. కానీ అంతకు మించి భక్తి దేశభక్తి. ఈరోజు రేషన్ కార్డులో ఏ మతస్థులైనా హిందూ అని రాస్తారు, ఎందుకంటే ఈ బొబ్బ గురించి. సో అలాంటప్పుడు నువ్వు ప్రాణం మీదకి వచ్చినప్పుడు నువ్వు ఏ గ్రంథాన్ని అనుసరించినా దేశభక్తిని మాత్రం మర్చిపోకు. ఎందుకంటే మన దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉంటేనే రేపొద్దున పరదేశస్తులు ఏ వంకనొచ్చినా తరంగొట్టగలుగుతాం. కుటుంబంలో కలహాలు వస్తే కుటుంబంలో జనమంతా ఒకటవుతేనే పక్కోడు పైకి బయటికి వెళ్ళిపోగలుగుతాడు. మన కుటుంబంలోనే మనకు శత్రువులు ఉన్నారనుకోండి, సో వాళ్ళ మనల్ని బయటికి లాగేసి మన ఇంట్లో వాళ్ళు తిష్టేస్తారు. నేను చెప్పింది మీకు కోపం రావచ్చు, ప్రతిదీ మనది అనుకున్నప్పుడు, మనం ఒకటిగా ఉన్నప్పుడే మన మీద మరొకరు రాకుండా ఉండగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, హిందూ దేశం, భరతఖండం, భారతీయులు, ఇవి ఎప్పుడు మీ మైండ్లో ఉండాలి. మీరు ఒక గీత చదవండి, ఖురాన్ చదవండి, బైబిల్ చదవండి, అవన్నీ మీ మనశ్శాంతి గురించి. దేవుడు అనేవాడు తర్వాత వేరు రాకడ మనకి ఇంకొక జన్మ ఉందని మీరు నమ్మండి. కానీ మానవత్వంతో బ్రతకడం నేర్చుకోండి. మనిషికి మనిషి సహాయం చేయాలి. కనుక దేవుడు కూడా మనిషి రూపంలోనే రావాలి. ఒక మనిషి మనకు సహాయం చేస్తున్నారంటే వాళ్ళ దేవుడు అనుకోవడంలో కూడా తప్పులేదని నేను అంటాను. కానీ మనిషి దేవుడి రూపంలోనే వస్తాడని అంటారు. కానీ రాముడు దేవుడు కాదు, ఒక రాజు అంటారు. మరి జీసస్ ఎవరు? ఆయన మానవ రూపంలో వచ్చారు. ఏ మంచి మాటలను మనం అనుసరించి మనం బ్రతికినంతకాలం ధర్మంగా బ్రతకగలుగుతున్నామో అదే ధర్మానుసారంగా మనం వెళ్ళాలి తప్ప, కానీ ఇదే ధర్మము, సో వీళ్ళే ధర్మం అని ఎప్పుడు అనుకోకూడదు. కానీ దేశభక్తిని ఎవ్వరూ మర్చిపోకండి. ఈ దేశంలో పుట్టిన ప్రతి వ్యక్తులు నేను భారతీయులు అనుకుంటే మాత్రం, వేరే వేరే ఆకాంక్షలు మన దేశం మీదకి వచ్చినా ఆ టైంలో మాత్రం నేను భారతీయుని అనుకుంటే నువ్వు గ్రంథానుసారంగా బ్రతుకు తప్ప, దేశం మీద ఎవరైనా దండెత్తితే మాత్రం నువ్వు అవతలకి లొంగేవు అంటే దేశం మొత్తం బెండ్ అయిపోతుంది. జై హింద్, జై భారత్, జై అయోధ్య, జై శ్రీరామ్.